Amaravati రాజధాని రెండవ విడత ల్యాండ్ పూలింగ్కు రైతులను రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధం చేస్తోంది. ఈ నేపథ్యంలో అమరావతి మండలం ఎండ్రాయి గ్రామంలోని రైతులతో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ, పెద్దకూరుపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్లు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి, ఎమ్మెల్యే గ్రామంలోని శివాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి నారాయణకి 4 గ్రామాల రైతులు ఘనస్వాగతం పలికారు. ఎండ్రాయి గ్రామంలో రైతు ధర్మారావుతో కలిసి ఆయన నివాసంలో వారు బ్రేక్ఫాస్ట్ చేశారు. మండలంలో ల్యాండ్ పూలింగ్లో ఉన్న 4 రెవెన్యూ గ్రామాల రైతులతో సమావేశం నిర్వహించారు. ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్కు ముందే మంత్రి నారాయణ, ఎమ్మెల్యే ప్రవీణ్ సమక్షంలో ఆర్డీఓకు 4 ఎకరాల భూమికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ను రైతు నంబూరి బలరాం అందజేశారు. ల్యాండ్ పూలింగ్లో ఏ సమస్య ఉన్నా తన వద్దకు రావాలని ఈ సందర్భంగా మంత్రి నారాయణ భరోసా ఇచ్చారు. ప్రపంచస్థాయి రాజధాని నిర్మాణం కోసం రైతులు ల్యాండ్ పూలింగ్కు సహకరించాలని వారు కోరారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ రాజధానిలో రైతుల భూముల ధరలు పెరగాలంటే స్మార్ట్ ఇండస్ట్రీలు, ఎయిర్పోర్టు రావాలని కోరారు. దీని ద్వారా ఉద్యోగాలొచ్చి ఎకనామిక్ గ్రోత్ పెరుగుతుందని చెప్పారు. స్పోర్ట్స్ సిటీ నిర్మాణ పనులు ఏడాదిలోగా ప్రారంభించాలని సీఎం చెప్పారన్నారు. ల్యాండ్ పూలింగ్కు సహకరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
వైకుంఠపురం
19 ఎకరాలు ఇచ్చాము.
19 ఎకరాలు.
తొలి సందర్భం మేమే పెట్టిందా మీకు చెప్పాం గుళ్ళో. విఆర్ఓ ఇక్కడ మామూలుగా మన ముకుందరావులు వచ్చారు ఆ రోజు.
వైకుంఠపురం భోగిని మంచినపూడి సీను, మంచినపూడి సీను, ఇంకో సీను. కర్లపూడి విలేజ్ నుంచి కొంతమంది, వైకుంఠపురం విలేజ్ నుంచి కొంతమంది నా దగ్గరకు వచ్చి, సార్ మా గ్రామానికి సంబంధించి రైల్వే లైన్ కొంత ఒకరోజు డ్యూటీ మానేస్తే ఏమైతే కర్లపూడి నుంచి సాయి అనే అతను 10 మందిని తీసుకొని వచ్చాడు. నేను చెప్పి అప్పుడే మనం గ్రామ సభలు పెట్టాం, రెవెన్యూ అధికారులు వచ్చారు, జిల్లా డెసిషన్ తీసుకోవాల్సింది సీఎం గారు.
ల్యాండ్ పూలింగ్ విషయంలో ప్రపోజ్ చేయటం 2015 జనవరి 1 మనం అక్కడ నోటిఫికేషన్ ఇచ్చాం. 2015 ఫిబ్రవరి 28 అంటే 58 రోజుల్లో 34,000 ఎకరాలు రైతు సోదరులు ల్యాండ్ ఇవ్వటం. వెంటనే ముఖ్యమంత్రి గారు ప్రపంచంలో టాప్ 5 రాజధానిలో ఒక రాజధానిగా దాన్ని నిర్మించాలని నాకు ఆదేశించటం, దాని మీద డిజైన్లు కూడా సింగపూర్ గవర్నమెంట్తో ముఖ్యమంత్రి గారు సంప్రదించి వాళ్ళ ద్వారా లేఅవుట్ డిజైన్ చేయించారు. అందులో 30% గ్రీన్ అండ్ బ్లూ పెట్టించారు. అదేవిధంగా బిల్డింగ్స్ కూడా ఐకానిక్ బిల్డింగ్స్, ప్రపంచంలో టాప్ 5లో ఒకటి ఉండాలని నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ లండన్లో ప్రపంచంలో టాప్ 10లో ఒకరు, వాళ్ళ దగ్గర డిజైన్ చేయించి టెండర్లు పిలవటం, వర్క్షాప్ జరిగింది. అయితే అనుకోకుండా గత 5 సంవత్సరాల ప్రభుత్వం మారి రైతు సోదరులకు అక్కడ చాలా ఇబ్బంది పెట్టారు. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం తిరిగి రాగానే అనేకమైన లీగల్ ఇష్యూస్ ఉన్నాయి. లాంటి వర్క్ ఈ వర్క్ 50% అయిపోయింది. అయితే ఈ సంవత్సరం అనుకోకుండా వర్షాలు మీకు అందరికీ తెలుసు, కంటిన్యూస్ రెయిన్స్ రావటం వల్ల కొంత లేటు కూడా అయింది. అయితే ఇప్పుడు వర్షాలు పోయిన దెబ్బ అక్కడ ఎంతో వేగవంతంగా వర్క్స్ దాదాపు 51,000 కోట్ల రూపాయల వర్క్స్ టేకప్ చేసి జరుగుతున్నాయి. అయితే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఆయనకున్న అపార అనుభవంతో హైదరాబాద్ని ఎలా డెవలప్ చేశారో, IT కావచ్చు లేదా చిన్న చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, దానికి ఒక 2500 ఎకరాలు పెట్టి అక్కడ స్మార్ట్ ఇండస్ట్రీస్ పెట్టండి. ఇండస్ట్రీస్ పెడితే అనేక మందికి ఉద్యోగాలు వస్తాయి. అనేక మందికి ఉద్యోగాలు వచ్చినప్పుడు, ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు సరౌండింగ్స్లో హౌసెస్ వస్తాయి. హౌస్ వచ్చినప్పుడు, ప్రజలు వచ్చినప్పుడు వాళ్ళ పిల్లలకి స్కూల్స్ కావాలా, హాస్పిటల్స్ కావాలా, ఇవన్నీ డెవలప్ అవుతాయని స్మార్ట్ ఇండస్ట్రీస్ కొంత. అదేవిధంగా ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక స్పోర్ట్స్ సిటీ, ఒలింపిక్స్ పోటీ పడేటట్టుగా మనం ఎందుకు చేయకూడదు? ఇక్కడ మీ ఏరియాలో ఏదైతే ఇక్కడ తీసుకుంటున్నాం ల్యాండ్, ఈ ఏరియాలో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ యాక్చువల్గా దీన్ని మార్క్ చేసాము. ముఖ్యమంత్రి గారు అయితే ఆ వర్క్ కూడా 1 ఇయర్ లోపల 6 నెలల్లో స్టార్ట్ చేస్తారా, 7 నెలలు 8 నెలల్లో, నాకు 1 ఇయర్ లోపల ఆ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ ఇక్కడ స్టార్ట్ కావాలి. వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి స్కూల్స్ అవి కావాలి, స్కూల్స్ వస్తాయి, వాళ్ళకి హాస్పిటల్స్ కావాలా, హాస్పిటల్స్ వస్తాయి. ఇట్లా ఎకనామిక్ సైకిల్ పెరుగుతుంది. ముఖ్యమంత్రి గారు ఇలా అడుగుతున్నారు సార్ శాసనసభ్యులు అంటే, వారు ల్యాండ్ పూలింగ్ కానీ రైతులు ఇష్టపడితే దానికే పొండి అన్నారు. దాని మీద యాక్చువల్గా ఈ యొక్క ముందు స్టెప్ వేశారు. ఈ ముందు స్టెప్ వేసేదానికి సహకరించిన రైతు సోదరులందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అక్కడ ఏదైతే ల్యాండ్ పూలింగ్లో రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టామో అవన్నీ యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అక్కడ ల్యాండ్ పూలింగ్ చేసేటప్పుడు కూడా నేను ఆ రోజు ఇదే విధంగా అక్కడ ఉన్న ఎమ్మెల్యే శాసనసభ్యులుగా ఉన్న శ్రావణ్ గారు, మంత్రిగా ఉన్న పుల్లారావు గారిని ఇద్దరితోనే నేను తిరిగాను రైతుల మధ్య. రైతుల సమస్యలు చెప్తే వాటితోటి జీవో తయారు చేశాం. అదేవిధంగా ఇక్కడ కూడా నేను శ్రావణ్కి అదే చెప్పా, మీరు ఫస్ట్ డిస్కస్ చేయండి, మీరు డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళందరూ మెజారిటీ ఒప్పుకుంటే నేను కూడా వస్తాను, డిస్కస్ చేస్తాను. ఆ సందర్భంగా వాళ్ళు వచ్చాను. నేను కూడా మీతోనే అప్పుడు 2014-19 ఏ విధంగా అయితే రైతుల మధ్య తిరుగుతూ, శాసనసభ్యులతో ప్రజాప్రతినిధులు తిరుగుతూ వాళ్ళ సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకొని ముఖ్యమంత్రి గారికి చెప్పి వారు ఇచ్చే సజెషన్స్ ప్రకారం ముందుకు పోయాం. అదేవిధంగా ఇక్కడ పోతామని మీ అందరికీ తెలియజేస్తూ, ఇంత అంటే మీ అందరినీ ఈరోజు కలిసి అవకాశం ఇచ్చినందుకు ఒకసారి శాసనసభ్యులకి మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
రైతుతో ఆయన ఇంటరాక్ట్ అయ్యారు. ప్రతి ఒక్క రైతుకి ఇంటికి వెళ్ళొచ్చారు గత 5 సంవత్సరాల్లో, లాస్ట్ 14-19 మధ్యలో. నిరంతరం ప్రజల గురించే. నేనేదన్నా చెప్పినా కూడా ముందు నువ్వు ఒకసారి మీ ప్రజలతో లీడర్లతో కరెక్ట్ చేసుకో. మనం దయచేసి సంయమనం పాటించి మనకు న్యాయమే జరిగింది, ఎటువంటి ఇబ్బందులు జరగవు. గత 29 గ్రామాల్లో ఏ న్యాయం చేశారో అదే న్యాయం మనకి జరిగింది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. డెవలప్మెంట్ విషయంలో కూడా ఒక కంక్లూజన్ చెప్పారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో లేట్ అవుతుంది కాబట్టి ముందు 4 లైన్లు ప్లాన్ చేసినా ముందు ఒక 2 లైన్లు రెడీగా స్పీడ్గా చేసేస్తే ముందు వర్క్ మీకు కూడా వర్క్ జరుగుతున్నట్టు ఉంటుంది.
రెండు లైన్లు కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్.
అదే 2 లైన్లు కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్తోనే చేస్తారు. రాజధాని వర్క్ లేట్ అయినాయి. 14-19 మధ్యలో మనం ల్యాండ్ పూలింగ్కి వెళ్ళినా 15-16 ఎండింగ్ అయింది. మనం ల్యాండ్ పూలింగ్ అయిపోయేసరికి ప్లాన్లు గీసేసరికి 17 అయింది. మనం అప్పుడే కొత్తగా రాష్ట్రం ఏర్పడింది. ఆర్థిక వ్యవస్థ అంతంతా సరి చేసుకునే టైంలో ప్లాన్లు గీసి వర్క్ మొదలుపెట్టి కాంట్రాక్టులు పిలిచి వర్క్ చేసే టయానికి ప్రభుత్వం మారింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం రాష్ట్ర రాజధానిని పట్టించుకోకుండా 3 ముక్కలు ఆడాడి ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం చేసి డెవలప్మెంట్ ఏం చేయకుండా దృష్టి పెట్టకుండా వదిలేశారు. రైతులకు 4000 నెట్ ప్లాటెడ్ ఏరియా 4000 ఎకరాలు వచ్చింది అనుకుందాం. గవర్నమెంట్కి 2000, మనకు 2000 ఉంది అనుకుందాం. మన 2000 ఎకరాలు 4 ముక్కలుగా 400-500 ఎకరాలు ఉంటే పెద్ద ఉపయోగం ఉండదు. 4 కలిపి ఒక చోట 2000 ఎకరాలుగా ఉంటే ఒక పెద్ద టౌన్షిప్గా డెవలప్మెంట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అది కూడా ఆలోచించండి. అంటే గవర్నమెంట్ ఆలోచన గవర్నమెంట్ దగ్గర ఉంది, మీ ఆలోచన కూడా మీరు ఆలోచించండి. అది బెటర్ ఏమో అనేది నా ఆలోచన, నా సొంత ఆలోచన, గవర్నమెంట్ ఆలోచన కాదు. మీ ఆలోచన ఎట్లుందో అనేది మీరు కూడా ఆలోచించుకోండి. గవర్నమెంట్లో కొంతమంది అధికారులు కూడా అట్లా ఆలోచిస్తున్నారు, అది బెటర్ ఏమో అనేది నా ఆలోచన, అట్లా కూడా ఆలోచించండి.
ఆంధ్రప్రదేశ్లోని ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీల్లో అనిల్ గార్డెన్స్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, MBA management స్టడీస్కి సంబంధించిన Business schools, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.